పోలవరం నియోజకవర్గం జనసేన పార్టీ కార్యాలయం A P U W J A P Electronic Media Association Eluru district executive meeting జంగారెడ్డిగూడెంకి ముఖ్య అతిథులుగా పోలవరం ఎమ్మెల్యే చిర్రి బాలరాజు, చింతలపూడి ఎమ్మెల్యే సొంగ రోషన్ పాల్గొన్నారు.
ఏపీయూడబ్ల్యూజే యూనియన్ శాసనసభ్యులు ముందు వారికి ఉన్న సమస్యలు తెలియజేశారు. ఆర్థికంగా వెనుకబడిన విలేకరులు ఇండ్ల స్థలాలు ఇవ్వవలసిందిగా కోరారు. అలాగే రెండు వేల పద్నాలుగులో చంద్రబాబు నాయుడు ఉన్నప్పుడు జర్నలిస్టులకు తెచ్చిన ఇన్సూరెన్స్ స్కీమ్ కూడా మరోసారి పునరుద్ధరణ జరిగేలా చూడాలని శాసనసభ్యులని కోరారు. పోలవరం నియోజకవర్గం ఎమ్మెల్యే శ్రీ చిర్రి బాలరాజు వారి తరపున యాభై వేల రూపాయలు ప్రకటించారు. అలాగే మా నియోజకవర్గం ఎప్పుడూ జర్నలిస్టులకు అండగా ఉంటాం. అదేవిధంగా మీడియా వారు మేము చేసే అభివృద్ధి కార్యక్రమాలను అందరికీ తెలియపరిచేలా పనిచేయాలని కోరారు.
పోలవరం శాసనసభ్యులు గౌరవనీయులు శ్రీ చిర్రి బాలరాజు గారికి ఏపీయు డబ్ల్యూజే స్వాగతం, సుస్వాగతం. ఏపీయూడబ్ల్యూజే ఎలక్ట్రానిక్ మీడియా యూనియన్ కార్యవర్గ సమావేశానికి విచ్చేయుచున్న అతిథులు అందరికీ స్వాగతం, సుస్వాగతం.
నాకు బాగా తెలుసు. ఈరోజు ప్రతి ఒక్కరు కూడా ఒకటి అనుకుంటున్నారు, ఎందుకంటే ఇప్పుడున్నటువంటి రోజుల్లో ఆర్థికంగా కానీ లేకపోతే వాళ్ళు పడుతున్నటువంటి ఇబ్బందులు ప్రతి ఒక్కరికి తెలియాలి. ఈరోజు ఈ మీటింగ్లో ప్రతి ఒక్కరు కూడా గుర్తించుకోవాల్సిన విషయం, వారిని మనం ఈరోజు తప్పకుండా గౌరవించాలి. ఇదివరకు విలేకరులు అంటే ఒక గౌరవప్రదంగా ఉండేది. ఈరోజు ఏదో సోషల్ మీడియాలో రావటం, సోషల్ మీడియాలో ప్రచురించేటువంటి వార్తలు కొన్ని నిజంగా ఉన్నాయి, కొన్ని అబద్ధంగా కూడా ప్రచురం చేస్తున్నాయి. ఈ సోషల్ మీడియా వచ్చినప్పుడు ఏదైతే విలేకరులు ఉన్నారో వీరందరి స్థాయి కూడా తగ్గించే విధంగా సోషల్ మీడియా పనిచేస్తుంది. మా ప్రభుత్వం వచ్చిన తర్వాత ఫస్ట్ మొట్ట మొట్టమొదటిగా ఈ సోషల్ మీడియాలో వచ్చేటువంటి ఏదైతే అసత్య ప్రచారాలు ఉన్నాయో వాటిని వెంటనే నిలుపుదల చేయాలని ముఖ్యమంత్రి గారు కానీ.
ఉప ముఖ్యమంత్రి గారు కానీ సందేశం ఇవ్వడం జరిగింది. మీరందరూ కూడా దయవుంచి అందరూ కూడా పత్రికా వారే ఉన్నారు. ఎందుకంటే మా ప్రభుత్వంలో ఏదైతే మేము ప్రజలకు సంక్షేమం కానీ ప్రజల అభివృద్ధి కానీ మేము చేయాలని ముందుకెళ్తున్నామో దీన్ని తప్పకుండా ప్రజల్లోకి తీసుకువెళ్ళండి. అలాగే మా ప్రభుత్వం ఏం చేస్తే బాగుంటుంది అనేది కూడా మీరు మా శాసనసభ్యులతో సలహాలు ఇవ్వండి, సూచనలు ఇవ్వండి, తప్పకుండా మేము తీసుకుంటాం. అంతేగాని మీరు దయవుంచి ప్రభుత్వం మీద చేసేటువంటి కార్యక్రమాల మీద ఏమాత్రం దుష్ప్రచారం చేయొద్దని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు ప్రతి ఒక్కరు కూడా మీడియా అంటే ఒక గౌరవప్రదంగా ఉంటున్నారు. ఆ మీడియాని మనం ఉపయోగించుకొని ఏదైతే మా ప్రభుత్వం ద్వారా జరిగేటువంటి సంక్షేమ పథకాలు, అభివృద్ధి కానీ మీరందరూ కూడా ప్రజల వద్దకు కానీ, అధికారుల దృష్టికి కానీ, ప్రభుత్వం దృష్టికి కానీ మీరు తీసుకువెళ్ళాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఇందాక ఇళ్ల విషయం చర్చించారు. మా నియోజకవర్గంలో సంబంధించి ఒక థర్టీ ఫైవ్ ఫార్టీ పర్సెంట్ కొంతమంది ఇళ్ళకి ఇళ్ళ స్థలాలకి కేటాయించడం జరిగింది. మిగిలినవి కూడా నేను ఆల్రెడీ మా మీడియా మిత్రులతో కూడా చర్చించడం జరిగింది. తప్పకుండా వారికి సంబంధించి ఇళ్ల స్థలాలు ఏదైతే వారు కావాలని అనుకుంటున్నారో తప్పకుండా మనకు ఉన్నటువంటి ఏదైతే రెవెన్యూ డిపార్ట్మెంట్తో మాట్లాడి తప్పకుండా మనకు వీలైనంత మా త్వరితగతిన వాటిని అందించే ఏర్పాటు చేస్తాం. అలాగే ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి ఏపీయు డబ్ల్యూజే పత్రికా సంఘానికి, అలాగే ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి శాసనసభ్యులు రోషన్ కుమార్ గారికి, అలాగే జనసేన పార్టీ ఇన్ఛార్జ్ మేకా ఈశ్వరరావు గారికి, టీడీపీ నాయకులకు, జనసేన పార్టీ నాయకులకు, పాత్రికేయులకు, అలాగే జనసేన పార్టీ జిల్లా ప్రధాన కార్యదర్శి గడ్డమల్లి ఉదయ్ కుమార్ గారికి, ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాం. ముఖ్యంగా ఈరోజు పత్రికా వారి గురించి మాట్లాడాలంటే వారు ప్రజా సంక్షేమం కోసం, సమస్యల కోసం చేరవేసేటువంటి ప్రధాన వ్యక్తుల్లో వారు ముందుంటారు. ఎందుకంటే అధికారుల దృష్టికి అక్కడ ఉన్నటువంటి సమస్యను తీసుకువెళ్ళాలన్నా, అలాగే వెను వెంటనే సమస్యను పరిష్కరించాలన్నా వారు మీడియా ద్వారాగా లేకపోతే సోషల్ మీడియా ద్వారాగా మీరు ప్రజల ప్రజల చెంతకు అలాగే అధికారుల దృష్టికి తీసుకువెళ్ళాలంటే వారు చేసేటువంటి వార్తలే ముందుగా వారి దగ్గర చేరుకుంటాయి. దాని ప్రకారంగా ప్రభుత్వం వారు వెంటనే చర్యలు తీసుకోవడానికి త్వరితగతిన పనిచేస్తారు. ఈరోజు మీడియాలో పనిచేసేటువంటి ప్రతి ఒక్కరు కూడా వారి కుటుంబ పరిస్థితులన్నీ కూడా మేము దగ్గరుండి చూసినటువంటి వ్యక్తులం. ఎందుకంటే వారు కేవలం ప్రజా సంక్షేమం కోసమే పనిచేసే, మీరందరూ కూడా ప్రజా సంక్షేమం కోసమే పనిచేసేటువంటి పత్రికా విలేకరులుగా ఉన్నారు.